మరి కీర్తిశేషులైన మరి బుద్ధే కనకవ్వ గారు లేరని మరి ఆత్మీయులు మరి తమ్ముడు బోడకుంట రాజయ్య, మరదలు రాజమ్మ, తమ్ముడు బోడకుంట లింగ్ భాగ్యం మరి లింగయ్య, మరి మరదలు భాగ్యమ్మ, మరి అదేవిధంగా మరి బిడ్డ రమ, అల్లుడు సది, మరి బోడకుంట స్వామి అల్లుడు, బిడ్డ రేవతి, మనవరాన్లు మరి బోడకుంట సంజయ్ మనవలు, మరి అశ్విత్ గణేష్ ఆత్మగల్ల మనవలు, మరి బిడ్డలు అల్లుళ్ళు, మరి మేనత్త లేదని మేనల్లుళ్ళు, మా తోబుట్టు మా అక్క లేదని మరి ఆత్మగల్ల తమ్ముళ్ళు ఎక్కడెళ్ళిపోతివి అక్క, ఏ లోకాన ఉన్నావు, మా బావవేన తొవ్వ దొరికనా, నీ కొడుకుల వాసి బిడ్డల వాసి మనవల మనవరాన్ల విడిచిపెట్టి కాకంత బలగాన్ని వాసి కానరాని లోకానికి వెళ్ళిపోతివా అక్కయ్యా. తమ్ముడా రాజన్న తమ్ముడా లింగన్నని పిలిచిపోవా ఓ అక్క కనకక్క. అక్క కనకక్క గంగా ఓ శివలింగ. అయ్యో గంగా ఓ శివలింగ, ఇయ్య పొంగుతో వచ్చింది గంగా, పగటిలు కొట్టింది ఎండ, ఇయ్య ఎండల్ల వానల్ల బండి, ఇయ్య బండెల్లి పోవంగరా, ఇయ్య బండిలో మీ అక్కనా, ఇయ్య కనకక్క ఎల్లి పొంగ, ఇయ్య నీ తోడ పుట్టినొల్లు నీ ఇద్దరు తమ్ములేమో, ఇయ్య బండి కడ్డము తిరిగనా, అయ్యో ఓ అక్క, ఇయ్య గటేడు పోతన్నవే, ఇయ్య మన ఇల్లు గీడున్నది, ఇయ్య మన భూమి గాడున్నది, నీ కొడుకులా వదిలిపెట్టి నీ బిడ్డలా వదిలిపెట్టి ఇయ్య మమ్ములా విడిచిపెట్టి అక్క నువ్వెటు పోతన్నవో.
అయ్యో
ఇయ్య పోతున్న నా తమ్ముడా నేనుండే తలమందునా, అయ్యో నేనెళ్ళిపోతా ఉన్నా, నన్ను రానంటే యముడు వచ్చి ఇయ్య రమ్మని పిలిచినాడా నా తమ్ముడా రాజన్న, ఇయ్య నేనెళ్ళిపోతా ఉన్నా, ఇయ్య మరదల రాజమ్మ నేనెళ్ళిపోతా ఉన్నా, నా తమ్ముడా లింగన్న మరదల భాగ్యవ్వ నేనెళ్ళిపోతా ఉన్నా, ఇయ్య రానంటే యముడు వచ్చి నన్ను రమ్మని పిలిచినాడా, ఇయ్య పోను కాళ్ళు వచ్చెనా నగురాని కాళ్ళు లేవు, అయ్యో అల్లుడా అల్లుడా సదన్న, ఓ బిడ్డ రమవ్వ అల్లుడా సామన్న, బిడ్డ రేవాతి, ఇక నేనెళ్ళిపోతా ఉన్నా. ఇక నేనాయి నేనుంటేనో మిమ్ముల కొడుకుల్ల కొడుకులోలే, ఇక మిమ్ముల చూసుకున్నా, ఇక బిడ్డల్ల బిడ్డోలే, ఇక మిమ్ముల చూసుకున్నా. ఇక రానంటే యముడు వచ్చి నన్ను రమ్మని పిలిచినాడా. అయ్యో నా మనవలాల, మనవడ సంజయ్, మనవడ స్వీతు, నా మనవడ గణేషు, ఇక నేనెళ్ళిపోతా ఉన్నా. ఇక రారాని చోటికైనా నేను రాకుండా పోతున్నాను.
అయ్యో బాల బలి బాలి
ఇక శివ శివనన్నదేమో, ఇక శివలోకం వెళ్ళినాదా, ఇక ఆరహారనన్నదేమో, ఇక ఆరు గంగలెళ్ళినా, ఇక ఆత్మగల్ల తల్లినా, ఇక అడవిలిల్లు కట్టెనా. ఇక ఒక్కొక్క రోజైనా పదకొండు రోజులైనా నాకు దగ్గర వచ్చినాయా, నేనెళ్ళిపోతా ఉన్నా. ఇక ఇవ్వల్ల ఈ పొద్దున ఇక తల్లాది కచ్చినాదా, ఆత్మగల్ల అల్లుళ్ళు ఇక అత్తమ్మ అంటే పిలిసే, ఇక ఇవ్వల్ల ఈ పొద్దున ఇక నిన్నాది చేసినారా.
అయ్యో బాల బలి బాలి బాలి
నేను వట్టిగా పోతలేను, కుమ్మరింటి కుండతోటి, సాలింటి బట్టతోటి, అయ్యో దాయనా తప్పుల్లరా, ఇయ సొన్నాయి సప్పుల్లరా, ఇయ నడుసాగ నంపినారా, ఇయ నలుగురు ఎత్తుకొని, ఇయ పది మంది మొత్తుకుంటా, ఇయ దింపుడు గల్లాల కాడ నడి కింద దించినారా, నా చెవుల్లో నోరు పెట్టి అక్క అని పిలిచినారా, ఇయ మీ తోడు వాసినాను, ఎనభై ఆమడ వెయ్యినా, ఎన్నల్ల గానరాదు, ఆగో తొంభై ఆమడ వెయ్యినా, ఇయ తోడ పుట్టిన తోడు, ఇయ మీకు తోడు దొరకబోదో.
అయ్యో బాల బలి బాలి బాలి బాలి
ఆత్మగల్ల తల్లినో అడవిలిల్లు కట్టెనా, ఇయ బుద్ధవారిల్లనా, ఏదిగా కనకవ్వనా, ఎందునా గానరాదు మరీ కనకవ్వే.
బాలి. జై బాబా.